నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు టీడీపీ నాయకులు బాలకృష్ణ అభిమానులు. డోన్ పట్టణంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిది వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నందమూరి బాలకృష్ణ అభిమానులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డోన్ పట్టణ టీడీపీ అధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు, డోన్ మండలం టీడీపీ అధ్యక్షులు సరేంద్ర శ్రీనివాసులు యాదవ్, నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్తా మల్లికార్జున మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళ నినాదంతో వచ్చి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టి పేదలకు పట్టెడు అన్నం పెట్టిన యుగ పురుషుడు మన మధ్య లేకపోయినా మన గుండెల్లో దేవుడి రూపంలో నిలిచిపోయాడని వారన్నారు. అదేవిధంగా రక్తదాన శిబిరంలో దాదాపు వంద మందికి పైగా రక్తదానం చేశారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపడతామని వారన్నారు. ఈ కార్యక్రమంలో డోన్ నియోజకవర్గ టీడీపీ యువ నాయకులు ధర్మవరం మన్నె గౌతమ్ రెడ్డి, నంద్యాల జిల్లా టీడీపీ కార్యదర్శి అబ్బిరెడ్డిపల్లి గోవింద్, అడ్వకేట్ హారూన్, జనసేన బ్రహ్మం, నంద్యాల జిల్లా టీడీపీ టీఎన్టీయూసీ అధ్యక్షులు అజీజ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ గోవింద్, బాలకృష్ణ అభిమానులు హుస్సేన్ పీరా, చంద్రశేఖర్, నాగరత్నం, రాముడు, మధు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం వ్యవస్థాపకులు, గౌరవనీయులు, పెద్దలు నందమూరి తారక తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. తెలుగుదేశం పార్టీ స్థాపించిన కొద్ది రోజుల్లోనే, అనతి కాలంలోనే అప్పటి ఉన్న గవర్నమెంట్ మీద వ్యతిరేకత ప్రజలకు తీసుకుపోయి అనతి కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో తిరిగి నిద్ర నిద్రాహారాలు మాని ప్రతి ఒక్క ప్రతి పల్లెకి వెళ్ళి, ప్రతి టౌన్కి వెళ్ళి అప్పుడు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వ్యతిరేకత ప్రజలు తీసుకుపోయి అనతి కాలంలోనే దేశవ్యాప్తంగా, మన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి తెలుగుదేశం పార్టీ ప్రారంభించి ఆయన కొద్ది కాలంలోనే ఎలక్షన్ రావడం జరిగినది. అందులో అందులో భాగంగానే అఖండ మెజారిటీ సంపాదించి తెలుగుదేశం ఒక రాష్ట్ర రాష్ట్రంలోనే కాకుండా, రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా నలుమూలలుగా తెలుగు వారి యొక్క ఖ్యాతి ప్రపంచ మహా వ్యక్తి ఎవరంటే నందమూరి తారక రామారావు గారు. నందమూరి తారక స్థాపించిన పార్టీ క్రమశిక్షణ పార్టీ, బలవు బలి బడుగు బలమైన పేద వర్గాలకి ఎంత ఆశ తెచ్చుకున్న మహాన్ వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆశ అతని ఆశయాలతో పాటే ఈ రోజు కూడా మేము అదే ఆశయాలతో ఇదే తెలుగుదేశం పార్టీలో ఉంటూ క్రమశిక్షణగా ఉండి రేపు జరగబోయే ఎలక్షన్ లో అఖండ మెజారిటీ గెలిపించి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా డోన్ లో కూడా ధర్మాన సుబ్బారెడ్డిని క్రమశిక్షణగా మేమంతా ఉండి కలిసిమెలిసిగా ఉండి అఖండగా మెజారిటీ తెప్పించి రాష్ట్రంలోనే మొదటి వ్యక్తిగా అతను పేరు ప్రకటించారు కాబట్టి మొదటి విజయంగానే ఆయనకి కానుక మేము బహుకరిస్తామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ఈ ఇరవై ఎనిమిదో సందర్భంగా మేము ఎన్టీఆర్ గారిని నివాళులు అర్పించి ఈ రోజు ఒక నూరు మంది బ్లడ్ డొనేషన్ ద్వారా బ్లడ్ సేకరించడం జరిగినది. వారికి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన కర్మచేయని పార్టీ కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరిపించి రేపు రాష్ట్రంలో కూడా ఎన్టీఆర్ పేరు ఎటువంటి తగ్గకుండా అదే ఆయన చేసిన ఆయన ఆయన చేపట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ప్రజలు చొచ్చుకుపోయి తెలుగుదేశం విజయపరంగా నడిపిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ అధినేత, దివంగత నేత మన నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో, డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, అలాగే మా మండల పార్టీ అధ్యక్షులు, మన పట్టణ అధ్యక్షులు, నంద్యాల అధ్యక్షులు అందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తరఫున దాదాపుగా నలభై నుంచి యాభై మంది ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆనాటి మనము నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే తొమ్మిది నెలల కాలంలోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన అటువంటి మహానీయుడు ఎవరంటే మన నందమూరి తారక రామారావు గారు. నా తారక రామారావు గారు అనేక సినిమాలలో ఆయన నటించి మన భారతదేశంలోనే తెలుగు రాష్ట్రాలకు అత్యంత ఘనకీర్తి తెచ్చిన వ్యక్తి ఎవరంటే అతనే. అతను ఓ వ్యక్తి కాదు, వ్యవస్థ లాంటి వాడు. నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఆయనకు తెలుగుదేశం పార్టీ ఒక రాజ్యసభ సభ్యులు అని చెప్పేసి ఆనాడు ముఖ్యమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ఆయనని ప్రపోజ్ చేసి సోనియా గాంధీ దగ్గరికి పంపడం జరిగింది. సోనియా గాంధీ దగ్గరికి పంపితే సోనియా గాంధీ ఇవన్నీ వేసుకునే వాళ్లకు ఈ రాజకీయాలు ఎందుకని ఫైలుని పక్కకు పెట్టడం జరిగింది. అప్పుడు ఆ వెంగళరావు గారు వచ్చి రామారావు గారికి ఈ విధంగా మిమ్మల్ని ఈ విధంగా మాట్లాడింది పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇందిరాగాంధీ గారు అని చెప్పి వీళ్ళకు తెలియజేస్తే ఆనాడు ఉవ్వెత్తున ఎగిరి ఇక్కడ తెలుగుదేశం పార్టీని స్థాపించిన మహానుభావుడు తెలుగుదేశం పార్టీ అనతి కాలంలోనే కాంగ్రెస్ కి వ్యతిరేకంగా పుట్టి ఈ తెలుగు రాష్ట్రాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన కావడం జరిగింది. ఆ ప్రభంజనంలో దాదాపుగా ఎన్ని సీట్లు వచ్చినాయంటే కాంగ్రెస్ భూస్థాపితం చేసి ఇక్కడ తెలుగుదేశం పార్టీ స్థాపించి ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు గల పార్టీగా తెలుగు రాష్ట్రాల్లో ఉంది. కావున రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ ఉన్న ధర్మవరం సుబ్బారెడ్డి ఎమ్మెల్యేని గెలిపించుకొని రేపు ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పేసి మా అందరి తరఫున ఆఫీస్తో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చేసుకుంటాం. జై.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిది వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జిల్లా వ్యాప్తంగా ఇది మొదలైంది. ఏ నియోజకవర్గాల్లో ఒకటే తెలుగుదేశం ఆశయాల కోసం, సిద్ధాంతాల కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. మేము దేశ మా మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై జిల్లాల్లో ఈ కార్యక్రమం మొదలైంది. అందులో భాగంగా డోన్లో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. రాబోయే రోజుల్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున అపర్నిశలుగా పనిచేసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థిని గెలిపించుకుంటూ ఎంపీ అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత మా అందరి పైన ఉంది. ఇలాంటి కార్యక్రమాలు పార్టీ ఎప్పుడు కూడా జనాలకి తీసుకెళ్లి విస్తృతంగా పార్టీ పనిచేస్తుంది. ప్రజలకు ఏదొచ్చినా కష్ట సుఖాలు వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ అందు ఉంటుందని కోరుకుంటున్నా. అలాగే ఏడు నియోజకవర్గాల అభ్యర్థి గెలిపించుకుంటూ తర్వాత డోన్ నుంచి మొట్టమొదటిగా డోన్ నుంచి మొట్టమొదటిసారిగా విజయ పథకంలో ధర్మాన సుబ్బారావు గారిని.